రాజకీయాల్లో వ్యాపారవేత్తల స్టైలే వేరు. అధికారం ఉంటేనే అందుబాటులో ఉంటారు, అధికారం కోల్పోతే వ్యాపారాలపై పడతారు. రాజకీయాన్ని వ్యాపారవేత్తలు జూదంలా మారుస్తున్నారు. రాజకీయం ప్రజాసేవ కోసం అనే పేరు మారిపోయింది. రాజకీయం వ్యాపారం కోసమని కొత్త పుంతలు తొక్కుతోంది. ఇదంతా నెల్లూరు జిల్లా వైసీపీలో కనిపిస్తోంది. వైసీపీలో కార్యకర్తలుగా పనిచేసిన వారు అటు, అధికార టీడీపీ ఇటు వ్యాపారవేత్తల ఒత్తిడితో నలిగిపోతున్నారు. నెల్లూరు జిల్లాలో వ్యాపారస్తులంతా రాజకీయాలు ఎలా చేస్తున్నారో channel9 ప్రత్యేక కథనం. వైసీపీ ఆవిర్భావం నుంచి అనేక మంది కొత్త వారికి శాసనసభ్యులుగా పోటీ చేసే అవకాశం ఇచ్చింది. వైసీపీ మొత్తానికి soldier, one and only man YS Jaganmohan Reddy. ఆయన వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి ఓ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా ఆ పార్టీని మార్చేశారు. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అభిమానించారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఓ ప్రత్యేక చరిష్మా ఉంది. సినిమా యాక్టర్ల కంటే అధికంగా జగన్ అనే పేరుకు చెవి కోసుకునేవారు కూడా ఉన్నారు. దీన్ని ఆసరాగా చేసుకుని అనేక మంది జగన్ పార్టీలో అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు రాజకీయాల్లోకి విచ్చేశారు. దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉన్న వారి వారసులు కూడా వ్యాపారాలు వదిలి రాజకీయాలపై పడ్డారు. ప్రజారాజ్యం పార్టీ మూతపడుతున్న నేపథ్యంలో ఆ పార్టీలో ఉండి ఖాళీగా ఉన్న నేతలందరికీ జగన్ పార్టీ ఒక అవకాశాన్ని కల్పించింది. దీంతో వ్యాపారవేత్తలుగా రాజకీయ వ్యాపారం చేసేందుకు ఆ పార్టీ నుంచి తెరంగేట్రం చేశారు. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో వైసీపీ ప్రభుత్వాన్ని కోల్పోయిన నేపథ్యంలో ఎమ్మెల్యే స్థాయి పోటీలో ఉన్న నాయకులంతా ముఖం చాటేశారు. కార్యకర్తలకు కనీసం అందుబాటులో కూడా లేకుండా పోయారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో అదృష్టాన్ని పరీక్షించుకున్న వైసీపీ నేతలు కార్యకర్తల ఫోన్లకు కూడా స్పందించడం లేదు. కార్యకర్తలు ఫోన్ చేస్తే కనీసం సమాధానం లేకుండా ఉన్నారు. అదేమని ప్రశ్నిస్తే ఇటీవల కాలంలో ఎన్నికల్లో కోట్లు కుమ్మరించాం, ఓడిపోయాం, అప్పులు కట్టుకుంటున్నాం, వ్యాపారాలు చేసుకోవద్దు, మరోసారి ఎన్నికల బరిలో దిగాలంటే డబ్బులు కావాల్సిందే కదా అంటూ ద్వితీయ శ్రేణి నాయకులు ముక్తాయింపిస్తున్నారట. 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి పథకం పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సాచురేషన్ పద్ధతిలో పంపిణీ చేశారు. డీబీటీ ద్వారా పథకాలు అమలు చేశారు. పార్టీ కోసం ఉన్న ఇల్లు, పొలం అమ్ముకున్న కార్యకర్తలకు చేసిందేమీ లేదు. వైసీపీ కార్యకర్తలు పేదవాళ్ళు కానీ మిగిలిపోయారు. వైసీపీలో ఉండి గ్రామ స్థాయి నుంచి లక్షల కోట్లు కోల్పోయిన వారు కోకొల్లలుగా చెప్పుకోవచ్చనే భావన వ్యక్తమవుతోంది. ప్రస్తుతం వైసీపీ నియోజకవర్గ స్థాయి నేతలు ఆ నియోజకవర్గం వైపు చుట్టం చూపుగా కూడా రావటం లేదు. నెల్లూరు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసిన రాజ్యసభ సభ్యుడు వేణుంబాక విజయసాయిరెడ్డి ఎక్కడున్నారో కూడా తెలియటం లేదు. కార్యకర్తలు ఫోన్ చేస్తే ఆ ఫోన్ తీసే పరిస్థితి లేదు. తమకు ఎన్నికలప్పుడు గెలిచినా ఓడినా ఇక్కడే ఉండి తాను రాజకీయం చేస్తానంటూ భరోసా ఇచ్చిన విజయసాయిరెడ్డి ఓడిపోయిన నాటి నుంచి ఇంతవరకు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజలకు కనిపించలేదు. టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరులో పలు కార్యక్రమాలను చేపడుతున్నారు. ప్రతి సమస్యను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నారు. టీడీపీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఓటమి పాలైన తరువాత నియోజకవర్గ స్థాయిలో ఎక్కడ కనిపించిన దాఖలాలు లేవు. ఆయన కేఎంసీ కన్స్ట్రక్షన్ కంపెనీలో వ్యాపారాలు చేస్తూ బిజీగా ఉన్నారు. బెంగళూరు, హైదరాబాద్, ఇతర దేశాలు తిరుగుతూ కార్యకర్తలకు అందుబాటులో కూడా లేరని విమర్శలు మెండుగా ఉన్నాయి. ప్రస్తుతం దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ఎలాంటి వ్యాపారాలు లేవు. రాజకీయమే ఆయన జీవితంగా నియోజకవర్గంలో నడుస్తున్నారు. టీడీపీ కార్యకర్తలకు తలలో నాలుకలా పనిచేస్తున్నారు. ఉదయగిరి ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి అప్పుడప్పుడు ఉదయగిరి, నెల్లూరుకు వచ్చి కార్యకర్తలకు కనిపించి వెళ్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి, జయంతులకు మాత్రమే ఆయన పరిమితమయ్యారు. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి బెంగళూరులో వ్యాపారాల్లో బిజీగా ఉన్నారు. అప్పుడప్పుడు కావలి నియోజకవర్గానికి వచ్చి వెళ్తున్నారు. ఆయన సొంత కార్యకర్తలతో చర్చించుకోవటం, చుట్టం చూపుగా ఒకరోజు కావలిలో మకాం వేసి చెక్కేస్తున్నారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నిరంతరం కావలి ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఏ సమస్యనైనా తాను ఎదుర్కొనేందుకు సిద్ధమే అంటూ సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు. దశాబ్దాల కాలంలో మరుగున పడ్డ సమస్యలను తన భుజాన వేసుకుని ముందుకు నడుస్తున్నారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పార్టీ కార్యక్రమాలకు ఏమాత్రం హాజరవుతున్నారు? ఆయనకు వ్యాపారాలు లేకపోయినా పెద్దగా నియోజకవర్గంలో కనిపించిన దాఖలాలు లేవు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నిరంతరం నియోజకవర్గంలో పర్యటన చేస్తోంది. ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటోంది. తన సొంత సంస్థ ద్వారా కార్యకర్తలకు సహాయాన్ని అందిస్తోంది. ఇక నెల్లూరు సిటీకి వస్తే ఇక్కడ పోటీ చేసిన ఖలీల్ అహ్మద్ నియోజకవర్గంలో ఉన్న అనారోగ్య కారణాలతో ఇంటికే పరిమితమయ్యారు. ఖలీల్ అహ్మద్ నియోజకవర్గ బాధ్యతలు డీల్ చేసే పరిస్థితి లేదు. ఇక నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అడపాదడపా పార్టీ కార్యక్రమాలకే పరిమితమయ్యారు. ఇక్కడ మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ తనదైన శైలిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకుని వెళ్తున్నారు. ఆ సమస్య ఎలాంటిదైనా ముందుండి పరిష్కరించేందుకు పూనుకుంటున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి 15 రోజులకోసారి హైదరాబాద్ నుంచి వచ్చి నెల్లూరులో 2-3 రోజులుండి తిరిగి వెళ్లిపోతున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చంటిగాడు లోకల్ అన్న చందంగా ఒక్కొక్కరిని సమన్వయం చేసుకుంటూ స్థానిక కార్యక్రమాల్లో పాల్గొంటూ బిజీగా గడిపేస్తున్నారు. చివరకు వైసీపీ కార్యకర్తలకు నెల్లూరు పార్లమెంటు పరిధిలో పలకరించే తోడు కూడా లేకుండా పోయారని కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. వ్యాపారవేత్తలు రాజకీయాలకు వస్తే వీరు కేవలం పార్ట్ టైం రాజకీయాలకే పరిమితం అవుతారనే విమర్శలు మెండుగా ఉన్నాయి. పూర్తికాలం రాజకీయాల్లో ఉండేవారిని ఎంపిక చేసుకోవటం మంచిదనే భావన వైసీపీ కార్యకర్తలకు వస్తోంది.